Yoga చేసేటప్పుడు దుస్తులకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మామూలుగా ఈ రోజుల్లో లెగ్గింగ్స్ అని రకరకాలుగా టైట్గా సిల్క్గా ఉండి ఉతికి ఆరేసిన ఇస్త్రీ లేకుండా వేసుకున్న నలక్కుండా ఉండేవి ఎక్కువగా వాడుతున్నారు. కానీ అవి ఒంటికి అంటిపెట్టేసి ఉంచుతాయి, వెంటిలేషన్ ఇవ్వలేవండి. కాటన్ వస్త్రాలు, ఖద్దరు వస్త్రాలు, బాగా చెమటను పీల్చేవి, లూజ్గా ఉండే వస్త్రాలు ధరించి yoga చేస్తే గాలి రాకపోకలకు బాగా జరిగి మరి కణకణానికి ప్రాణవాయు సంచారం బాగా వెళుతూ బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు మంచి కూలింగ్ ఇస్తూ చిరాకు అనిపించకుండా మంచి స్థితిలో ఉండటానికి ఈ దుస్తులు సహకరిస్తాయి. కుదిరితే yoga చేసేటప్పుడు కాటన్ వస్త్రాలు, ఖద్దరు వస్త్రాలు లాంటివి, మన నేత వేసిన నేత వస్త్రాలు, పైజమా లాల్చీ కానీ, ఫ్రీగా ఉండే షార్ట్ కానీ, బనీన్ కానీ అట్లాంటి కాటన్ వాడి yoga చేసుకోవడం చాలా ఉత్తమం. ఆడవారికైతే పంజాబీ డ్రెస్ లాంటివి చక్కగా అట్లాంటి సాంప్రదాయబద్ధమైన ఉపయోగించుకుని yoga చేయగలిగితే చాలా బాగుంటుందన్నమాట.